గ్రంథం ఏడో అధ్యాయము ఏడో వచనంలో ఒక మాట రాయబడింది. జ్ఞానం లేని వారి మధ్యను యవనుల మధ్యను బుద్ధి లేని పడుచువాడొకడు నాకు కనబడెను. బుద్ధి లేని పడుచువాడొకడు నాకు కనబడెను. వాడు ఏం చేస్తున్నాడట? వాడు ఏం చేస్తున్నాడట? సంధ్యవేళ ప్రొద్దుగుంకిన తర్వాత చిమ్మ చీకటి గల రాత్రివేళ వాడు జారస్త్రీ సందు దగ్గరనున్న వీధిలో తిరుగుచుండెను, దాని ఇంటి మార్గమున నడుచుచుండెను. అంటే ఇతని ఆలోచనలు కంప్లీట్గా ఎలా ఉన్నాయంటే ఎలా ఉన్నాయంటే యవనస్తుడు ఎలా ఉన్నాయంటే నేను ఎలా అయినా సరే వ్యభిచరించాలి, జాగ్రత్తను జరిగించాలి, నా కోరికల్ని తీర్చేసుకోవాలంటున్నాడు. అంటే యవనంలో పుట్టే కోరికలు ఏవైతే ఉన్నాయో హార్మోన్ ప్రభావం వల్ల అవన్నీ తీర్చేసుకోవడం కోసమే, ముఖ్యంగా వ్యర్థమైన దారిలోకి వెళ్ళిపోయి వాటిని ఏదేమైనా సరే తీర్చేసుకోవాలి అనే పందాలు చాలామంది కొనసాగుతూ ఉన్నారు. మరి వాక్యం ఎరిగిన క్రైస్తవులుగా మీరేం చేయాలి అని అంటే, లోకంలో చాలామంది చాలా రకాల మార్గాలు ఎంచుకున్నారు, రకరకాల పరుగులు పెడతా ఉన్నారు. ముఖ్యంగా వాక్యం ఏం చెప్తుందంటే వారి గురించి, ముఖ్యంగా క్రైస్తవుల్లో ఇలా ఆలోచించే విధానం ఎవరైనా కలిగి ఉంటే కనుక వారికి మాత్రమే ఏం చెప్తుందంటే వాక్యం, బుద్ధి లేని పడుచువాడొకడు అంటుంది. అంటే బుద్ధి అనగా ఏంటి? వాక్యము. ఇప్పుడు వాక్యం హృదయంలో లేకపోతే మనం కూడా ఆ దారిలోకి వెళ్ళిపోతాం అని చెప్తుంది వాక్యం. మనం కూడా అదే దారిలోకి వెళ్ళిపోతాం. కాబట్టి బుద్ధి లేని పడుచువారుగా మీరు ఉండొద్దు అంటుంది. హృదయం నిండా వాక్యం నింపుకునే వారికి మీరు ఉంటే యవనంలో వచ్చే కోరికలు కానివ్వండి, హార్మోన్ ప్రభావం కానివ్వండి, ఇప్పుడు వాటిని పెట్టింది ఎవరు? వాటిని పెట్టింది ఎవరు? దేవుడు. ఇప్పుడు దానికి మార్గం చూపించాలంటే దేవుడు చూపించాలా? చూపించడా? చూపిస్తాడు. మనం ఆయన దగ్గర వేడుకుంటే, ఒకవేళ వయసు నిండిన వారా వివాహం చేసుకోండి, లేదు ఇంకా వయసు రాని వారా ప్రభువుకి అప్పగించుకుని ఆయన మీద ఆధారపడి ఆయన కోసం నమ్మకంగా బ్రతికే ప్రయత్నంలో ఇంక ఈ కోరికలు, ఈ ఆహారం ప్రభావం ఏ మన మీద ఏమాత్రం ప్రభావం చూపించదు. ఎందుకంటే ఎందుకంటే మన దృష్టిని బట్టే మన జీవితం ఉంటుంది. అంటే ఇప్పుడు నేను ఇలా చెయ్యాలి అనుకున్నప్పుడు అదే చేసి తీరుతాం, అదే చేసి తీరుతాం. అంటే ఇప్పుడు ఏదైతే దేవునికి వ్యతిరేకంగా ఉందో దాన్ని చేయించాలని సాతాను పరుగులు తీస్తూ ఉంటాడు, పరుగులు తీస్తూ ఉంటాడు. ఇది చూపిస్తూ ఉంటాడు, అది చూపిస్తూ ఉంటాడు, ఆ అమ్మాయి చూడు, ఈ చూడు, అది చూడు, ఇది చూడు అని. ముఖ్యంగా ఇక్కడ ఇక్కడ బుద్ధి లేని పడుచోడొకడు ఆ వ్యభిచారి యొక్క సందులో తిరుగుతున్నాడట. ఆ సందులోనే తిరుగుతున్నాడట. ఆమెను ఎలాగైనా కలుసుకోవాలి, ఎలాగైనా సరే ఆమెతో శయనించాలి, ఇలాగే ఇలాగే ఆలోచనతో నింపబడ్డాడు. ఒకసారి ఫిక్స్ అయిపోయాడు, ఫిక్స్ అయిపోయాడు. ఏదేమైనా సరే అది చేయాలనుకుంటున్నాడు. అలా చేసిన తర్వాత అలా చేసిన తర్వాత ఎంత బాధాకర పరిస్థితి అంటే ఎంత బాధాకర పరిస్థితి అంటే ఇరవై రెండో వచనం చూడగలిగితే, వెంటనే పశువు వదకుపోనట్లును పొర్ర చేసిక్కిన వాడు సంకెళ్లలోనికి పోవునట్లును తనకు ప్రాణహానికరమైనదని ఎరుగక ఉరి యొద్దకు పక్షి త్వరపడినట్లు త్వర పక్షి త్వరపడినట్లును వాని గుండెను వంపు చీల్చే వరకు వాడు దాని వెంట పోయెను అంటున్నాడు. అంటే ఎంత ప్రమాదకరమైన పరిస్థితి ఉంది అక్కడ.
ఎంత ప్రమాదకర పరిస్థితి ఉంది, మీకు అర్థం కావట్లేదు నాయన. ఏవో కోరికలు తీర్చేసుకోవాలి, మనకు ఆ కాసేపు ఉన్న ఆనందాన్ని పొందేసుకోవాలనుకుంటే అది చాలా చాలా ప్రమాదం అని వాక్యం తెలియజేస్తుంది. అది ఎంత ప్రమాదం అంటే వర వరలోనికి వెళ్ళిపోదాం అని పక్షి త్వరపడుతుందట. అంటే అక్కడ ఏమి ఉన్నాయి? విత్తనాలు ఉన్నాయి, అవి తినేద్దాం అని ఇది ఒకటే దృష్టి, ఇది ఒకటే దృష్టి పక్షి పొంది తప్ప ఆ తర్వాత జరగబోయే నష్టం పక్షి ఎరగట్లేదు. తర్వాత ఇప్పుడు కాసేపట్లో వద వధించిపోయే పశువుకి ఏం జరుగుతుందో తెలియదు. కాసేపట్లో వధించేస్తారు ఈ పశువుని, ఇప్పుడు కాసేపట్లో ఏం జరుగుతుందో తెలియదు. కానీ ఇప్పుడైతే చాలా ఆడంబరంగా సంబరంగా ఈ కార్యాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్న పరిస్థితి. అంటే తను అనుకుంటుంది నన్ను ఎంత కనపరుస్తున్నారు అనుకుంటూ అనుకోవచ్చు. ఆ పశువు అంత జ్ఞానం లేదు కదా అనుకోవచ్చు. కానీ నెక్స్ట్ జరగబోయేది ఏంటి? దానిని వధించేస్తారనమాట, వధించేస్తారనమాట. అంటే మనకు విషయం అర్థం కావాలి, ఆ కాసేపు సంతోషం కోసం పాతాళాన్ని జారిపోవడం ఎంత బాధాకరం, ఎంత ఆవేదనకరం. అలాగే ఈ లోకంలో కూడా చాలా నష్టాన్ని ఎదుర్కొన్నాకే మనం పాతాళంకి వెళ్తామని చాలా క్లియర్ కట్గా అర్థమవుతుంది. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, అవయవాలు ఇచ్చిన దేవుడు వాటికి సంబంధించిన మార్గాన్ని చూపించడంటారా? ఖచ్చితంగా చూపిస్తాడు. మనం ఆయన మీద ఆధారపడాలి, ప్రతిరోజు వాక్యం వినాలి, వాక్యం చదువుకోవాలి. ఆ ఎప్పుడైతే ఆయన మీద నిజంగా ఆధారపడతామో ఖచ్చితంగా మార్గాన్ని చూపిస్తాడైనా. చూపించడమే కాదు చూపించడమే కాదు నమ్మకంగా ఆయన కోసం అడుగులు వేయించుకుంటాడు, అడుగులు వేయించుకుంటాడు. ఎప్పుడైతే మనం ఆయన మీద ఆధారపడమో, మనకు నచ్చినట్టుగా మనం కొనసాగాలనుకుంటాం, ఆయన చిత్తాన్ని పక్కన పెట్టేస్తాం. ఎంత బాధాకర విషయం, దేవుణ్ణి పక్కన పెట్టేసే పరిస్థితి చాలా చాలా ప్రమాదకరం. ముఖ్యంగా ఎవరి కాలంలో ఎవరి మాట విన్ను, నా ఇష్టం అనే మాటలు పదే పదే వింటూ ఉంటాం, పదే పదే వింటూ ఉంటాం. ఇప్పుడు నా ఇష్టం అని అనడానికి ఈ శరీరాన్ని మనం నిజంగానే కలుగు చేసుకుని ఉండుంటే నా ఇష్టం అనొచ్చు. ఇప్పుడైనా సరే ఇప్పుడైనా సరే ఒక గోరు కూడా మనం మొలిపించలేం. అంటే మనకు విషయం అర్థం కావాలి, ఈ శరీరం కంప్లీట్గా ఎవరి సొత్తు? దేవుని సొత్తు. ఆయన ఇచ్చిన ఈ శరీరాన్ని మనం పాడు చేయడానికి ముందుకెళ్ళకూడదు, అసలు ఆ హక్కు మనకి లేదు. ఇప్పుడు ఈ శరీరాన్ని ఇచ్చిన ఆయనకి మరింత కృతజ్ఞత కలిగి నమ్మకంగా ఆయన కోసం బ్రతికే ప్రయత్నం చేయాలి, బ్రతికే ప్రయత్నం చేయాలి. అంతేగాని నా ఇష్టం, నా శరీరం, నాకు ఇష్టం వచ్చినట్టుగా నేను ఉంటానంటే దేవుడు కూడా ఆ శరీరాన్ని తీసేసుకోవాలనుకుంటే ఇప్పటికిప్పుడు చనిపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి ఆయనకు వ్యతిరేకంగా, ఆయన బాధ పెట్టే విధంగా, ఆయన పరీక్షించే విధంగా మన అడుగులు వేయడం అనేది చాలా బాధాకరం. అలా చేయొద్దు, అది ప్రమాదకరం. ఇక నెక్స్ట్ నెక్స్ట్.